ఈ గొర్రెను జాగ్రత్తగా గమనించండి. తల దిగువన గ్రొంతు కింద నీరు చేరి వాపు వచ్చినట్టుగా ఉంది కదా. దీనికి కారణం ఈ గొర్రెలకు మేకలకు రెగ్యులర్గా deworning అంటే పొట్ట పురుగుల మందులు వేయకపోవటం వల్ల ఇలాంటి జలగ తెగులు చేరి ఇలాంటి సమస్యలు వస్తాయి. ఆ పురుగులు ఎలా ఉంటాయంటే చూడండి, ఆ కాలేయం మీద కదలాడుతూ ఉంది కదా, దీన్నే లివర్ ఫ్లూక్ లేదా కార్జపు జలగలు అంటారు. ఈ వ్యాధిని ఫేషియోలోసిస్ అంటారు. ఇదిగో ఈ కడుపు లోపల గోడలకు అతుక్కొని దానిమ్మ గింజల్లా ఉన్నాయి చూసారా, వీటిని Immature Amphistomes అంటారు. ఈ పురుగులు ఎక్కువగా చేరినప్పుడు రక్తహీనత, లివర్ చెడిపోవటం, ఆకలి మందగించడం వంటి సమస్యల వల్ల గొర్రెలు చనిపోతూ ఉంటాయి. వీటి నివారణకు Oxyclozanide, tricobendazole, Clozentol వంటి ఇక్కడ చూపిస్తున్న ఈ టానిక్స్ని పశు వైద్యుని సలహాతో వాటి శరీర బరువును బట్టి వాడాల్సి ఉంటుంది. అంతటితో ఈ సమస్య తీరిపోలేదు. వ్యాధి సోకిన తర్వాత ఈ మందు వేసినట్లయితే అప్పటికే లివర్ చెడిపోయి ఉంటుంది కాబట్టి ఇక్కడ కనిపిస్తున్న లివర్ టానిక్స్లో ఏదో ఒక టానిక్ని కనీసం మూడు రోజుల పాటు ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కువగా ఈ వ్యాధి బారిన పడిన గొర్రెలకు ప్రత్యేకమైన చికిత్స అంటే డెక్స్ట్రోజ్ లాంటి సెలైన్లు ఎక్కించడం, బెలామిల్ ఇంజక్షన్లు అనేవి చేయాల్సిన అవసరం ఉంటుంది.